ఎస్ఆర్ కళ్యాణమండపం నుంచి మన కే వరకు వచ్చేసరికి ఈ గ్యాప్ చాలా మీకు బాగా డిప్రెస్ తీసుకురావటము ప్లస్ ఇబ్బంది సిచ్యువేషన్లు వచ్చాయి కదా, ఆ టైం ఎలా అనిపించింది?
హ్మ్. హ్మ్.
కే నుంచి ఇప్పుడు కె-ర్యాంప్ వరకు ట్రావెల్ ఎలా ఉంది?
హ్మ్. అంటే ఎస్ఆర్ కళ్యాణమండపం, రాజావారు రాణి గారు ఎస్ఆర్ కళ్యాణం వెరీ హ్యాపీ థింగ్.
హ్మ్.
అంటే ఓ పక్క కష్టం ఎక్కువ ఉండేది.
హ్మ్.
ఎందుకంటే ఎవరూ తెలియదు, ఏదో చేశాను రెండు సినిమాలు, డిస్ట్రిబ్యూషన్ దగ్గర నుంచి అన్నీ నేనే చూసుకున్నాను, ప్రొడక్షన్, ఇంకా ఒక పని ఏం లేదు సార్, అన్ని పనులు నేనే చేసుకోవడం.
అవును. హ్మ్.
దానివల్ల మంచి అయింది, అన్నీ నేర్చుకున్నాను.
హ్మ్.
తర్వాత చేసే సినిమాలో మంచి బ్యానర్లో చేశాను.
హ్మ్.
Sammathame is a good film, Sebastian work out అవ్వలేదు. Vinaro Bhagyam Vishnu Katha is a good film. Remaining oh two three films work out అవ్వలేదు.
హ్మ్.
యా, బట్ నాకు తెలిసే సార్ ఆ ప్రాసెస్.
హ్మ్.
ఆ ఒక్క టూ ఇయర్స్, ఆ two thousand twenty two two thousand twenty three ఏంటంటే నాకు తెలిసి నా ఎంటైర్ సినిమా కెరియర్లో ఇంకా రాబోయే రోజులు వాటర్ ఆ టూ ఇయర్స్ నాకు లెర్నింగ్ థింగ్ సార్.
హ్మ్. హ్మ్. ఓకే.
అది చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుంది సార్ ఇప్పుడు.
హ్మ్.
మేబీ అది లేకపోయినంటే నేను నాకు తెలిసేది కదా. ఆ టూ ఇయర్స్ ఉండడం వల్ల చాలా నేర్చుకున్నాను సార్.
హ్మ్.
ఒక మనిషికి సక్సెస్ కన్నా ఫెయిల్యూర్ చాలా ఇంపార్టెంట్ సార్. నేను బిలీవ్ చేస్తాను.
హండ్రెడ్.
ఫెయిల్యూర్ అప్పుడే అన్నీ మనకు కనిపిస్తాయి, కంటికి ఎదురు క్లియర్గా కనిపిస్తాయి, మన తప్పులు కనిపిస్తాయి, మనుషులు ఏంటో తెలుస్తారు, ఎలా ఉంటే బాగుంటుందో తెలుస్తుంది.
హ్మ్.
ఆ టూ ఇయర్స్ నాకు లెర్నింగ్ సార్, చాలా నేర్చుకున్నాను ఆ లెర్నింగ్.
ఓకే. హ్మ్.
అది నాకు ఇంకా నా ఎంటైర్ కెరియర్కి నాకు ఉపయోగపడుతుంది సార్.
ఆ టైంలో మీకు బాగా భరోసా ఇచ్చిన వ్యక్తులు ఎవరున్నారు?
నా టీం సార్, మా వాళ్ళు ఎప్పుడు నాతో పాటు అందరూ, ఇప్పుడు మా మేకప్ చీఫ్ ఉండే మేకప్ మ్యాన్ రామకృష్ణ గారి దగ్గర నుంచి మా మా మాతో పాటు ఇంకా అసిస్టెంట్స్ అనాలో తమ్ముళ్ళు అనాలో తెలియదు, వీళ్ళందరూ, మన్నీ ప్రదీప్, ఇంకా అందరూ, చావన్ బ్రో ఉన్నాడు నాకు, చావన్ బ్రో కానీ వీళ్ళు అండ్ ఎంటైర్ మా టీం మొత్తం ఒక పదహైదు మంది ఉన్నారు సార్.
హ్మ్. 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 హ్మ్.
ఏ రోజు అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళు అలాగే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నాకు హిట్ వచ్చినా ఫ్లాప్ వచ్చినా యాజ్ ఎ పర్సన్గా నన్ను నమ్మి మేమందరం ట్రావెల్ అవుతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వెరీ హ్యాపీ థింగ్ సార్. నాకు ఏ రోజు ఆ లోటు లేదు.
హ్మ్.
పని అంతా చూసుకున్నా, లేకపోతే ఆఫీస్లో సాయంత్రం సరదాగా అలా పది నిమిషాలు కూర్చుంటే ఏంటి ఇప్పుడు నేను లోలో ఉన్నానా అన్న ఫీలింగ్ ఎప్పుడు లేదు సార్.
హ్మ్. హ్మ్.
పని చే సక్సెస్ వచ్చినప్పుడు కూడా లేదు.
హ్మ్.
ఏ రోజు పెద్ద హిట్ పడినప్పుడు కూడా ఇప్పుడేం హిట్ కొట్టేసామా అన్న వైబు లేదు, ఫ్లాప్ పడినప్పుడు ఫ్లాప్ అన్నది ఏమీ లేదు. కాన్స్టెంట్గా నేను నమ్మేది ఎప్పుడు ఏంటంటే పని చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్.
నువ్వు డే అండ్ నైట్ నీ చేతిలో పని ఉందా, నువ్వు రో నీకు నెలంతా పని చేసుకునేంత పని ఉందా, your successful person అన్న ఫీలింగ్ సార్.